ఎలా ఉంటుందని కూడా చూసి కానీ దురదృష్టం ఏంటంటే ఇక్కడ పనికిరానటువంటి ప్రతిపక్షం ఉంది జగన్మోహన్ రెడ్డి అసలు తుఫానుకి చంద్రబాబు నాయుడు గారే కారణం అని మాట్లాడుతున్నాను అసలు అతను మైండ్ నుండి మాట్లాడుతున్నాడా మైండ్ లెక్క మాట్లాడుతున్నా ఒకసారి మన అన్నీ కూడా ఆత్మపరిచారం చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది ఇవాళ తుఫాన్ వచ్చి రైతుల కష్టాల్లో ఉంటే కనీసం పరామర్శలు చేయడానికి కూడా సామాన్యమైనటువంటి లేదు ఆయన వచ్చిన ఫ్లైట్లోనే మరి వెంటనే రిటర్న్ ఫ్లైట్ ఉంది కశ్మీస్ ప్రకారం దానికి వచ్చి విమర్శించడం ఇది చాలా దుర్మార్గమైనటువంటి కార్యక్రమాలు తెలుగులందరూ కూడా మరి దానికి వ్యక్తిని ఒక పరిశీలన చేయాలి అలాగే నిన్న శ్రీకాకుళం జిల్లాలో ఏదైతే పలాస నియోజకవర్గం కాశీ బుగ్గలో దేవాలయంలో దేవడం అనేది చాలా మరి పూర్తిగా కూడా ప్రైవేట్ ఆధీనంలో నడుస్తున్నటువంటి దేవాలయం ప్రైవేట్ ఆధీనంలో దడుస్తున్న దేవాలయంలో ఒకసారిగా పబ్లిక్ వచ్చారు కనీసం ఆ దేవాలయం నిర్వాహకులు ప్రభుత్వానికి ఇల్మెట్ చేయలేదు దాని కారణంగా అక్కడ నాకు సంభవించింది తప్పకుండా భవిష్యత్తులో ఇలాంటివి మళ్ళీ పునరావృతం కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని దేవాలయాలు కూడా మరి ఎవరైతే అక్కడ నిర్వాహకులు ఉన్నారో వాళ్ళు ఎప్పటికప్పుడు ఆ స్థానికంగా ఉన్నటువంటి పోలీస్ స్టేషన్స్కో అలాగే ఆర్జీ గారికో ఎంఆర్ఓకో తహసీల్దార్ గారికి ఎప్పటికప్పుడు సమాచారం ఇవ్వాలి ఇవాళ ఆ కుటుంబాలకు కూడా నిన్న అమాయకులు నిజంగా అందరూ కూడా దేవుణ్ణి ఎందుతో నిన్న శనివారం కార్తీక మాసం శనివారం ఏకాదశి అన్నీ కలిసి రావడం వల్ల అందరూ కూడా ఎక్కువ ప్రతి దత్తగా చేసుకునే కార్యక్రమం వల్ల ఎక్కువ మంది సార్ క్రౌడ్ కూడా ఎక్కువ మంది ఎక్కువ ఏనుమతి పైన మరి డెఫినెట్గా ఇలాంటివి ఎప్పటికప్పుడు క్రౌడ్ మేనేజ్మెంట్ చేసుకోవాలి ఖచ్చితంగా ముందే అధికారుల దృష్టి కానీ ఇవన్నీ కూడా సమాచారం ఇస్తే దాన్ని తగిన విధంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది మరి దాని భవిష్యత్తులో మళ్ళీ పునరావృతం కాకుండా ఖచ్చితంగా ప్రభుత్వం మొత్తం అది ఇప్పుడు అంచనాలు వేస్తా ఉన్నారు అంచనాలు నివేదిక వచ్చిన తర్వాత రెండున్నర కూడా పంపించాలి కూడా రిప్లైట్ చేసుకుంటాము పంపించారు ఇక్కడ అన్నీ కూడా చూస్తాం ఆస్తి నష్టాలు కూడా అంచనాలు వేసినా త్వరలోనే నివేదిక అసలు జోగి రమేష్ గారు ఉంది ఆయనతో కూడా మాట్లాడారు రేపు ఫైనాన్స్ నుంచి ఒక క్లియరెన్స్ కావాలని వాళ్ళు అడుగుతున్నారు ఆల్రెడీ గవర్నమెంట్ తో చెప్పడం జరిగింది అది వచ్చే అది ఇమీడియట్ గా ఒక నెల దాన్ని ఇమీడియట్ గా చేయడానికి అది అందరి తెలిసిందే కదా ఆయన ఎందుకంటే వాళ్ళు కుట్రపూరితంగా ఈ రాష్ట్రంలో ఒక నిజంలో ఒక అనుమానాలు సృష్టించాలి ప్రభుత్వాన్ని అప్రదిష్టపాలు చేయాలనే ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచన మొత్తం వాళ్ళు కూడా పట్టపడలేదు ఇవాళ ఏదైతే మన మొలక మొలక చెరువులో జరిగినటువంటి సంఘటన మొలకల చెరువు నుంచి ఇబ్రాహీంపట్నల్ విషయాలు దానికి సంబంధించినటువంటి జనార్దనరావు డీటెయిల్గా చెప్పడం జరిగింది ఆ రోజు ముందు రోజు కూడా అతను సౌత్ ఆఫ్రికాకి వెళ్ళిపోయి ముందు రోజు కూడా యోగి రమేష్ గారి ఇంటి ఇదంతా చేయటానికి మూడు కోట్ల రూపాయలు ఆయన్ని ఆఫర్ చేసినట్టు ఇవన్నీ కూడా చెప్పడం ఆయన ఇచ్చినటువంటి ఛానల్లో ఇచ్చినటువంటి దీని ప్రకారం చాలా అరెస్ట్ చేయడం జరిగింది ఇంకా ఇంకా వాస్తవాన్ని ఏంటంటే బైక్ వస్తే ఇంకెవరన్నా కూడా దీంట్లో సిట్ అయితే చాలా సీరియస్గా